సినిమా టికెట్ల ధరలు పెంచకుండా గత డిసెంబరు 9న సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పులను సవరించాలని కోరుతూ మన శంకర వరప్రసాద్, రాజాసాబ్ నిర్మాతలు హైకోర్టును ఆశ్రయించిన విషయం తెలిసింది. ఈ రెండు చిత్రాలు సంక్రాంతి సందర్భంగా విడుదలవుతున్నాయి. టిక్కెట్ల ధరలు పెంచుకునేందుకు నిర్మాతలు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకున్నారు. ఈ నేపథ్యంలోనే గత నెల సింగిల్ జడ్జి ఉత్తర్వులను సస్పెండ్ చేయాలని, టిక్కెట్ ధరల పెంపు, ప్రత్యేక షోలకు అనుమతి ఇవ్వాలని రాజాసాబ్ నిర్మాతలు, శంకర్ వరప్రసాద్ నిర్మాతలు పిటిషన్లు దాఖలు చేశారు. ధరల పెంపు కోసం పెట్టుకున్న తమ దరఖాస్తును పరిశీలించాలని రాష్ట్ర హోంశాఖ కార్యదర్శికి ఆదేశాలు జారీ చేయాలని హైకోర్టును కోరారు. అంటే సినిమా టిక్కెట్ల ధరలు పెంచటము, ఎక్స్ట్రా షోలు వేసుకోవటము ఎంత ప్రాముఖ్యత వహించాయో, సినిమాల సక్సెస్ను ఎంత మేర ఇవి నిర్ణయిస్తున్నాయో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. సినిమాలు గతంలో 100 రోజులు, 100 సంవత్సరం కూడా ఆడిన సందర్భాలు ఉండేవి. కానీ ఇప్పుడు అలా కాదు. సందట్లో సడేమియా అని హడావిడిగా డబ్బులు చేసుకోవటం, ఈ లోపుగా జనానికి అన్ని కోణాల నుంచి విపరీతమైన ప్రచార దాడి చేసి వారి దగ్గర నుంచి డబ్బులు గుంజుకోవటం ఆనవాయితీగా అయిపోయింది. ఇది అందరికీ తెలిసిన విషయం. దీంట్లో రాజకీయాలు ఉన్నాయి, దీంట్లో ఆర్థిక వ్యవహారాలు ఉన్నాయి, దీంట్లో కుంభకోణాలు ఉన్నాయి, దీంట్లో దోపిడీ ఉంది. సామాన్య ప్రజలను, ముఖ్యంగా అమాయక యువతీ యువకులను కిర్రెక్కించి డబ్బు చేసుకోవడం అనేది మనకు కనిపిస్తున్నది. దీని గురించి అంటే ఈ చెత్త సినిమాలు తీయటం, మంచి సినిమాలు తీయటం రెండు, అలాగే భారీ బడ్జెట్లతో సినిమాలు తీయటం మరొక కోణం. భారీ బడ్జెట్ సినిమాలు ఎవరిని ఉద్దేశించి తీశారు? ప్రజలను ఉద్దేశించి తీశారా? ప్రజల మంచి కోసం తీశారా? లేకపోతే ఏమైనా క్లాసికల్ సినిమాగా తీశారా? లేకపోతే తెలుగు సినిమా ప్రతిష్ట పెంచే విధంగా ఉందా? ఇవన్నీ చూడకుండా కేవలం హీరోలకు డబ్బులు సమకూర్చే సాధనంగా ప్రభుత్వాల మీద ఒత్తిడి చేసి రకరకాల రూపాల్లో ప్రయత్నం చేసి డబ్బులు ఎరచూపారా లేదా అని మనం చెప్పలేం. కానీ ఖచ్చితంగా తెర వెనుక భాగవతాలు చాలా నడుస్తున్నాయి. ఈ వివాదం చాలా కాలంగా నడవటము, కోర్టులకు ఎక్కటము, అధికారులకు వెళ్ళటము, ముఖ్యమంత్రులకు విజ్ఞప్తులు చేయటం, ఇవన్నీ మన కళ్ళ ముందు చాలా చూస్తూనే ఉన్నాం. అయితే ఈ చెత్త సినిమాలు అంటే ఇవి రెండు చెత్త సినిమాలు అని నేను చెప్పట్లేదండి. చెత్త సినిమాలు తీసి కూడా డబ్బు చేసుకోవాలి, హీరో వర్షిప్ ఆధారంగా, జనంలో ఉన్న హీరో వర్షిప్ ఆధారంగా అభిమానుల కిర్రెక్కించి డబ్బు గుంజుకోవాలన్న ప్రయత్నం జరుగుతుంది. అయితే ఈ చెత్త సినిమాల గురించి అనేక అనేక దశాబ్దాల నుంచి ఈ వివాదాలు చెలరేగుతూనే ఉన్నాయి. అలాంటి సినిమాలకు కూడా మంచి సినిమాలు గతంలో సుడిగుండాలు ఇలాంటి కొన్ని సినిమాలకు ప్రత్యేకమైన ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇచ్చేవాళ్ళు, టిక్కెట్లు తగ్గించడానికి కానీ చాలా అంటే ట్యాక్స్ తగ్గించడం వల్ల టికెట్ తక్కువ ధరకి ఎక్కువ మంది చూసే అవకాశం లభించింది. ఇప్పుడు ఏంటంటే సందట్లో సడేమీగా డబ్బులు చేసుకునే ప్రయత్నాలు జరుగుతున్నాయి.
అది అలా ఉంచితే ఈ సందర్భంగా మేధావులు ఏం చెప్తున్నారు, ఈ సినిమాల గురించి ఏం చెప్తున్నారు? గత 80 సంవత్సరాల క్రితమే దీని మీద ఒక చర్చ జరిగింది. ఆ చర్చ జరగటం చాలా ఆశ్చర్యకరంగా ఉంది. ప్రముఖ రచయిత, కథా రచయిత కాళీపట్నం రామారావు గారు దీనిపై ఒక వ్యాసం కూడా రాశారు. ఆ వ్యాసాన్ని చూడటం తటస్థించింది. అందువల్ల అంశాన్ని మీ దృష్టిలోకి తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. మంచి తెలుగు సినిమా కోసం వెతుక్కునే నాకు ఈ మధ్యకాలంలో చాలా అసంతృప్తిగా ఉంది. వయసు పైబడటం వల్ల థియేటర్లకు వెళ్ళి సినిమాలు చూసే అదృష్టం నుంచో దురదృష్టం నుంచో బయటపడ్డాను. నెట్ఫ్లిక్స్లో ప్రపంచ భాషల్లో ఎక్కడైనా మంచి సినిమా వచ్చిందా అని వెతుక్కుంటూ ఉంటాను. అది ఏ భాష అయినా పర్వాలేదు, ఇంగ్లీష్ సబ్ టైటిల్స్తో సరిపెట్టుకుంటాను. మలయాళం, తమిళ సినిమాలు కూడా చూస్తుంటాను. తెలుగులో అద్భుతమైన 50 సినిమాలు అంటూ ఓ దినపత్రిక ఆదివారం అనుబంధ సంచికలో సంక్షిప్త కథారూపాలు గత కొద్ది సంవత్సరాల క్రితం ఇచ్చింది. ఆ సినిమాలు అన్నీ 100కి 100 పాళ్ళు చూసిన వారిలో నేను కూడా ఉన్నాను. పౌరాణికం, జానపదం, సాంఘికం అనే తేడా లేదు. మంచి సినిమా వాసన పసికట్టి అది చూస్తుంటాను. భాషాభేదం లేదు, హీరో వర్షిప్ అసలే లేదు. హాలీవుడ్, బాలీవుడ్ క్లాసిక్స్ దాదాపుగా అన్నీ చూశాను. పవన్ కళ్యాణ్ గారు ఆరాధించే అకీరా కురుసోవా జపనీస్ సినిమాలు కూడా నా వద్ద క్యాసెట్స్ రూపంలో ఉన్నాయి. వాటిని పదే పదే చూశాను. అవన్నీ శ్రద్ధగా చూశాను. సెవెన్ సమురాయిస్ అనే కురుసోవా క్లాసిక్ను పదే పదే చూశాను. ఇప్పటికీ వృద్ధాప్యంలోనూ చూస్తూనే ఉంటాను. శాంతారాం సినిమాలు దాదాపు అన్నీ చూశాను. నవరంగ్ పాటలంటే శంకరాభరణం పాటలంత ఇష్టం. ఆ పాటలు ఈ పాటలు తరచుగా వింటూనే ఉంటాను. ఎస్టీ బర్మన్ పాటలంటే ఇష్టం. మరి ఇప్పుడు మంచి సంగీతం, మంచి సినిమా భారతీయ భాషల్లో రావటం లేదా? వెకిలితనం, చెవులు పగలగొట్టే శబ్దాలను ప్రజలు ఎలా భరిస్తున్నారు? గతి లేక బ్రాయిలర్ కోళ్ళు మాదిరిగా ప్రేక్షకులు తయారయ్యారా? అంటే తమకు వేసిన మేత తినే అలవాటే ఉంది బ్రాయిలర్ కోళ్ళకి. అవి నాటుకోళ్ళలా వెతుక్కునే ఆహారాన్ని తినలేవు కదా, బందీ ఖానాలో ఉన్నాయి అవి. ఏ రాయి అయితేనేమి పళ్ళు రాలగొట్టుకోవటానికి అనుకుంటున్నారా ప్రేక్షకులు? సినిమాకు వెళ్ళటం అనుభూతి కోసం కాకుండా కేవలం కాలక్షేపం కోసం వెళుతున్నారా? కుటుంబ సభ్యులందరూ ఇంకా వేరే కాలక్షేపం లేక సినిమా అనే రాయితోనే నెత్తి పగలగొట్టుకుంటున్నారా? ఇలా చెప్పడం అద్భుతమైన కళాఖండాలను తీసి ప్రజలను మెప్పించిన నిర్మాతలను, దర్శకులను, సంగీత దర్శకులను అవమానపరచడం కోసం కాదు. వెకిలి వేషాలేసే చెత్త హీరోలకు డబ్బంతా తగలేసి మిగిలిన విభాగాలను అశ్రద్ధ చేయటం వల్ల సృజనాత్మకత నశించిపోతుందా? సినిమా రంగం ఆలోచించాలి.
నాలాగా ఆలోచిస్తున్న వాళ్ళు నేను ఒక్కడనే అని వయసు మీద పడటం వల్ల అలా ఆలోచిస్తున్నానేమో అని అప్పుడప్పుడు అంతర్మథనం చేసుకుంటుంటాను. కానీ ఇటీవల ప్రముఖ తెలుగు కథా రచయిత కాళీపట్నం రామారావు గారు రూపవాణి అనే పత్రికలో 1946లో 1946లో రాసిన ఒక వ్యాసం చదవటం తటస్థించింది. అది చదివిన తర్వాత నాలాగా ఆలోచించేవారు చాలామందే ఉన్నారని, ఇప్పుడే కాకుండా ఎప్పటి నుంచో ఉన్నారని నాకు అర్థమైంది. డబ్బులిచ్చే హోటల్లో భోంచేసేటప్పుడు ఆహార నాణ్యత, రుచి, శుభ్రత గురించి అడిగే హక్కు ప్రజలకు ఉన్నట్లే మంచి సినిమాలు తీయాలని అడిగే హక్కు ప్రజలకు ఉన్నదని మాస్టారు ఏనాడో సెలవిచ్చారు కాళీపట్నం రామారావు గారు. సినిమా వాళ్ళు ప్రజల డబ్బుతో, సామాన్యుల కష్టార్జితంతో బతుకుతున్నారు. కానీ చెత్త సినిమాల వల్ల ప్రజల జీవితానందం కోల్పోతున్నారు. 2026లో కూడా ప్రజలకు, ముఖ్యంగా యువతను సమ్మోహపరిచి చెత్త సినిమాలను ఎల్లెడలా మార్కెటింగ్ చేస్తున్నారు. ఇందుకు మీడియా సహకరిస్తున్నది. ఆర్థిక సంస్కరణల తర్వాత వచ్చిన ఉప్పెనలో చెత్త కంపెనీలు చాలా పబ్లిక్ ఇష్యూలకు వచ్చి ప్రజలను వేల కోట్ల రూపాయలు మోసం చేశాయి. దానికి ప్రధాన కారణం మీడియానే. స్టాక్ మార్కెట్లో మోసాలకు అండదండగా నిలిచింది కూడా మీడియానే. అనేక ఫైనాన్స్ కంపెనీలకు మోసపూరిత కార్యకలాపాలకు అవసరమైన నేపథ్యం సృష్టించింది కూడా మీడియానే. ఇప్పుడు కూడా అదే మోసాలను వివిధ రూపాల్లో కొనసాగిస్తున్నది. వజ్రాలు, డైమండ్ల పేరుతో ఆర్టిఫిషియల్ గాజు పూసలను విచ్చలవిడిగా అమ్మేస్తున్నారు. వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పినట్టు పట్టపగలే మోసగించేవారు రాజ్యం చేస్తారని కాలజ్ఞానంతో ముందుగానే ఊహించారు కదా. అయినా ప్రజలకు వేలం వెర్రి ఏమాత్రం తగ్గటం లేదు. ఈ సందర్భంగా 1946లో కాళీపట్నం రామారావు గారు ఎటువంటి అభిప్రాయాలు వ్యక్తం చేశారో చూద్దాం. ఆయన పదాల్లోనే వాటిని యథాతథంగా మీ ముందు ఉంచుతున్నాను. మా ఇళ్లలో అబ్బాయిలు, అమ్మాయిలు, అన్నదమ్ములు, భార్యలు, తల్లిదండ్రులు ఉంటారు. మా కష్టార్జితం తింటారు. మా కష్టసుఖాలను ఆదుకుంటూ మా ఆనందం, సౌఖ్యం, ఆరోగ్యం, అభివృద్ధి లక్ష్యంలో పెట్టుకుంటూ ప్రవర్తిస్తారు. కానీ కొందరు దౌర్భాగ్యులు మాకు నిరాశ, విసుగు, కోపం తెప్పించే మార్గాల పోతూ ఉంటారు. అయినా వాళ్ళను పోషించటం మానం. ఎందుచేత వాళ్ళు మా పిల్లలు, మా వాళ్ళు. ఆ మా అన్న మమకారం వల్లే పోషిస్తూనే ఉన్నామే కానీ వాళ్ళు చరించే మార్గాన్ని హర్షించి కాదు. కనీసం సహిస్తుండటం కలిగే కాదు. వాళ్ళు చరించే మార్గం హర్షించి కాదు, కనీసం సహించటమే కూడా ఎక్కువే అని అంటాడు మాస్టర్. తెలుగు ప్రజలు తెలుగు సినిమాలను, కథలను, హీరోలను, దర్శకులను భరిస్తున్నారు.
తెలుగు ప్రజలు తెలుగు సినిమాలను, కథలను, హీరోలను, దర్శకులను భరిస్తున్నారు, ఆనందించడం లేదు. 80 ఏళ్ల నుంచి దాదాపు ఇదే పరిస్థితి. తెలుగు సినిమా నానాటికి తీసికట్టు నాగంబొట్లు అన్న విధంగా మారిపోతోంది. అందరికీ ఆత్మవిమర్శ అవసరం. బాక్సాఫీసులే సినిమా ఆరోగ్యానికి సంకేతం అనుకుంటే ఆ ఆధారం శుద్ధ నిరాధారం. ప్రగతికి సంకేతంగా భావించే మద్యం విక్రయాలు పెరగటం రాష్ట్రాల ఆర్థిక ప్రగతికి సంకేతంగా భావించే నాయకులు తెలుగు ప్రజలకు దాపురించినట్లే బాక్సాఫీసు కలెక్షన్లు చూసి మురిసిపోయే దర్శకులు తయారయ్యారు. పశువులలో అగపడే విశ్వాసం కూడా సినిమా వాళ్లకు లేదన్నది కాళీపట్నం రామారావు గారి నిశ్చిత అభిప్రాయం. ప్రేక్షకలోకం అంటే నువ్వు నీ బృందము కాదు, నేను నా పత్రికా ఎడిటర్ మాత్రమే కాదు అని గుర్తించాలి అని మాస్టర్ హితబోధ 80 సంవత్సరాల క్రితమే చేశారు. అయితే మత్తులో మైకంలో ధనం ఇచ్చిన మదంతో బలిసిన వారు హితబోధలు వినే దశను ఎప్పుడో దాటిపోయారు. అయినా మన విశ్వాసం కోల్పోరాదు. నిరంతరము ఆప్టిమిస్టిక్గానే ఉందాం. మంచి సినిమాలు వస్తాయి, మంచి రోజులు వస్తాయి.